సంకల్ప సిద్ధ జీవితం, The Purpose Driven Life, chapter seven. ప్రతి దాని వెనుక ఉన్న హేతువు, the reason for everything. ఇప్పటి వరకు మనం ప్రతి దానిని దేవుని దృష్టితో దృష్టించాలని నేర్చుకున్నాం. అయితే ఆయా సందర్భాలలో ఆయా వస్తువులను కలుగజేసిన దేవుడు అలా వాటిని రూపించడానికి ఉన్న హేతువు, కారణాన్ని గురించి చర్చిద్దాం. విశ్వం యొక్క అంతిమ లక్ష్యం దేవుని మహిమను చూపించడమే. యేసు ప్రభువు ప్రతి వస్తువును తానే సృష్టించాడని, దాని ద్వారా ఆయన మహిమ పొందుతాడని, దాని దాని పని నిమిత్తం ప్రతి దాన్ని కలుగజేశాడని, ఈ సర్వస్వాన్ని ఆయనే నిర్వహిస్తూ దేవుని కుడిపార్శ్వమున కూర్చున్నాడని రోమీయులకు రాసిన పత్రిక పదకొండు మూడు, సామెతలు పదహారు నాలుగు, హెబ్రీయులు పదకొండు మూడు వచనములను బట్టి మనం గ్రహించగలం. ఆయన మూలమును, ఆయన ద్వారాను, ఆయన నిమిత్తమును సమస్తము కలిగి ఉన్నవి. యుగ యుగముల వరకు ఆయనకు మహిమ కలుగునుగాక. ఆమెన్. రోమీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ముప్పై ఆరో వచనం. యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగజేసెను. సామెతలు పదహారో అధ్యాయం నాలుగో వచనం. ప్రపంచములు దేవుని వాక్యం వలన నిర్మాణమైనవనియు, అందును బట్టి దృశ్యమైనది కనబడేడు పదార్థములచే నిర్మింపబడలేదనియు విశ్వాసము చేత గ్రహించుకొనుచున్నాము. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం మూడో వచనం. దేవుని మహిమ అంటే ఏమిటి? అది దేవుడే. అది ఆయన స్వభావం యొక్క సారాంశం, ఆయన ప్రాముఖ్యత, ఆయన వైభవం యొక్క ప్రకాశం, ఆయన శక్తి యొక్క ప్రదర్శన మరియు ఆయన ఉనికికి రుజువు. దేవుని మహిమ ఆయన మంచితనం మరియు ఆయన శాశ్వత లక్షణాల వ్యక్తీకరణ. దేవుని మహిమ ఎక్కడ ఉంది? చుట్టూ చూడండి. దేవుడు సృష్టించిన ప్రతీదీ ఏదో ఒక విధంగా ఆయన మహిమను ప్రతిబింబిస్తుంది. సృష్టి మన సృష్టికర్త మహిమను వెల్లడిస్తుంది. ప్రకృతిలో మనం దేవుడు శక్తివంతుడని, అందాన్ని ప్రేమిస్తాడని, వైవిధ్యాన్ని ఆస్వాదిస్తాడని, పద్ధతైన వాడని, జ్ఞానమైన వాడని మరియు సృజనాత్మకమైన వాడని నేర్చుకుంటాము. కీర్తనలు పంతొమ్మిది ఒకటి. ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరచుచున్నది. చరిత్ర అంతటా దేవుడు తన మహిమను వివిధ పరిస్థితుల్లో ప్రజలకు వెల్లడించాడు. ఆయన దానిని మొదట ఏదేను తోటలో, తరువాత మోషేకు, తర్వాత గుడారంలో మరియు ఆలయంలో, తర్వాత యేసు ద్వారా మరియు ఇప్పుడు చర్చ్ ద్వారా వెల్లడించాడు. వీటన్నిటిలో దేవుని మహిమను దహించే అగ్నిగా, మేఘంగా, ఉరుములా, పొగగా మరియు ప్రకాశవంతమైన కాంతిగా చిత్రీకరించారు. పరలోకంలో దేవుని మహిమ అవసరమైన అన్ని వెలుగులను అందిస్తుంది. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనం. ఆ పట్టణములో ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను దానికి అక్కరలేదు. దేవుని మహిమయే దానిలో ప్రకాశించుచున్నది, గొర్రెపిల్లయే దానికి దీపము. దేవుని మహిమ యేసుక్రీస్తులో బాగా కనిపిస్తుంది. లోకానికి వెలుగైన ఆయన దేవుని స్వభావాన్ని ప్రకాశవంతం చేస్తాడు.
యేసుక్రీస్తు కారణంగా దేవుడు నిజంగా ఎలా ఉంటాడనే దాని గురించి మనం ఇకపై చీకటిలో లేము. యోహాను సువార్త ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. సూర్యుడిని ఎలాగ ఇంకా ప్రకాశవంతంగా చేయడం అసాధ్యమో అలాగే దేవుని మహిమను మనం ఎక్కువ తక్కువ చేయలేము. కానీ మనం ఆయన మహిమను గుర్తించాలని, ఆయన మహిమను గౌరవించాలని, ఆయన మహిమను ప్రకటించాలని, ఆయన మహిమను స్తుతించాలని, ఆయన మహిమను ప్రతిబింబించాలని మరియు ఆయన మహిమ కోసం జీవించాలని ఆజ్ఞాపించబడ్డాము. ఎందుకంటే దేవుడు దానికి అర్హుడు. మనం ఇవ్వగల ప్రతి గౌరవాన్ని మనం ఆయనకు ఇవ్వాలి. దేవుడు సమస్తాన్ని సృష్టించాడు కాబట్టి ఆయన సమస్త మహిమకు అర్హుడు. ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయం పదకొండో వచనం. ప్రభువా మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉండెను, దానిని బట్టియే సృజింపబడెను గనుక నీవే మహిమ ఘనత ప్రభావములు పొందనర్హుడవు. మొత్తం విశ్వంలో దేవుని సృష్టిలో రెండు మాత్రమే ఆయనకు మహిమ తీసుకురావడంలో విఫలమవుతున్నాయి. పడిపోయిన దేవదూతలు అంటే దయ్యాలు మరియు మనం. పాపం అంటే దేవుడి కంటే ఇతర వాటిని ఎక్కువ ప్రేమించడం. గర్వంతో కూడిన తిరుగుబాటుతో దేవునికి మహిమ తీసుకురావడానికి నిరాకరించడమే సాతాను పతనానికి కారణమైన పాపం. మరియు మన పతనానికి కూడా ఆ గర్వంతో కూడిన తిరుగుబాటే కారణమవుతుంది. మనమందరం వివిధ మార్గాల్లో దేవుని మహిమ కోసం కాకుండా మన స్వంత మహిమ కోసం జీవించాము. రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో వచనం. ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు. మనలో ఎవ్వరూ దేవునికి మన జీవితాల నుండి ఇవ్వాల్సిన పూర్తి మహిమను ఇవ్వలేదు. ఇది మనం చేసే అతి ఘోరమైన పాపం. మరోవైపు దేవుని మహిమ కోసం జీవించడం మనం సాధించిన గొప్ప విజయం. దేవుడు యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం ఏడో వచనంలో ఇలా అంటున్నాడు, నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని, నా నామం పెట్టబడిన వారినందరినీ తెప్పించుము. నేనే వారిని కలుగజేసి తిని, వారిని పుట్టించిన వాడను నేనే. కాబట్టి ఆయనను మహిమపరచడం మన జీవితాల యొక్క అత్యున్నత లక్ష్యమై ఉండాలి. నేను దేవునిని ఎలా మహిమపరచగలను? యేసు తండ్రితో ఇలా చెప్పాడు, చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. యోహాను సువార్త పదిహేడో అధ్యాయం నాలుగో వచనం. భూమిపై తన సంకల్పాన్ని నెరవేర్చడం ద్వారా యేసు దేవుడిని గౌరవించాడు. సృష్టిలో ఏదైనా దాని సంకల్పాన్ని నెరవేర్చినప్పుడు అది దేవునికి మహిమ తెస్తుంది. పక్షులు ఎగురుతూ కిచకిచలాడుతూ గూడు కట్టుకొని దేవుడు ఉద్దేశించిన ఇతర పక్షిలాంటి కార్యకలాపాలను చేయడం ద్వారా దేవునికి మహిమ తెస్తాయి. సెయింట్ ఇరేనియస్ ఇలా అన్నాడు, సంపూర్ణ జీవితం సాగించిన మనిషే దేవుని మహిమ.
దేవునికి మహిమ తీసుకురావడానికి అనేక మార్గాలు ఉన్నాయి. వాటన్నిటినీ కూడా మీ జీవితానికి దేవుడు కలిగి ఉన్న ఐదు ప్రధాన ఉద్దేశాలలో సంగ్రహించవచ్చు. ఈ పుస్తకంలోని మిగిలిన భాగంలో మనం వాటిని వివరంగా పరిశీలిస్తాము. ఇక్కడ క్లుప్తంగా వాటి గురించి తెలుసుకుందాం. మొదటి ఉద్దేశం, మనం దేవుణ్ణి ఆరాధించడం ద్వారా మహిమ తెస్తాము. ఆరాధన దేవుని పట్ల మన మొదటి బాధ్యత. దేవుడు మన ఆరాధనను ప్రేమ, కృతజ్ఞత మరియు ఆనందం ద్వారా ప్రేరేపింపబడాలని కోరుకుంటున్నాడు, అంతేగాని ఏదో ఒక పనిలాగా కాదు. జాన్ పైపర్ ఇలా అన్నాడు, మనం ఆయనలో ఎక్కువ సంతృప్తి చెందినప్పుడు దేవుడు మనలో ఎక్కువగా మహిమపరచబడతాడు. ఆరాధన అంటే దేవుని స్తుతించడం, పాడటం మరియు ప్రార్థించడం కంటే చాలా ఎక్కువ. ఆరాధన అంటే దేవునిని ఆస్వాదించడం, ఆయనను ప్రేమించడం మరియు ఆయన ఉద్దేశాల కోసం ఉపయోగించుకోవడానికి మనల్ని మనం అర్పించుకోవడం. మీరు మీ జీవితాన్ని దేవుని మహిమ కోసం ఉపయోగించినప్పుడు మీరు చేసే ప్రతి పని ఆరాధనగా మారుతుంది. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదమూడో వచనం. మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి, అయితే మృతులలో నుండి సజీవులమనుకొని మిమ్మును మీరే దేవునికి అప్పగించుకొనిడి. మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి. రెండవ ఉద్దేశం, మనం ఇతర విశ్వాసులను ప్రేమించడం ద్వారా దేవునికి మహిమ తెస్తాము. మీరు తిరిగి జన్మించినప్పుడు మీరు దేవుని కుటుంబంలో భాగమయ్యారు. క్రీస్తుని అనుసరించడం అంటే కేవలం నమ్మడం మాత్రమే కాదు, దేవుని కుటుంబాన్ని ప్రేమించడం నేర్చుకోవడం. మొదటి యోహాన్ పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగో వచనం. మనము సహోదరులను ప్రేమించుచున్నాము గనుక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నామని ఎరుగుదుము. ప్రేమ లేనివాడు మరణమందు నిలిచి ఉన్నాడు. పౌలు రోమీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయం ఏడో వచనంలో ఇలా రాశారు, కాబట్టి క్రీస్తు మిమ్మును చేర్చుకొనిన ప్రకారము దేవునికి మహిమ కలుగునట్లు మీరును ఒకరినొకడు చేర్చుకొనుడి. దేవుడు ఎలాగ ప్రేమిస్తాడో అలా ప్రేమించడం నేర్చుకోవడం మన బాధ్యత. ఎందుకంటే దేవుడు ప్రేమ మరియు ఆయనలా ప్రేమించడం ఆయనకు గౌరవాన్ని కలిగిస్తుంది. యేసు యోహాను సువార్త పదమూడో అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనములలో ఇలా చెప్పాడు, మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మను ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమ గలవారైన ఎడల దీని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకొందురనెను. మూడవ ఉద్దేశం, క్రీస్తులా మారడం ద్వారా మనం దేవునికి మహిమ తెస్తాము. మనం దేవుని కుటుంబంలో జన్మించిన తర్వాత మనం ఆధ్యాత్మిక పరిపక్వత చెందాలని ఆయన కోరుకుంటున్నాడు. ఎందుకంటే మనం ఆధ్యాత్మికంగా పరిపక్వత చెందితే క్రీస్తు వలె ఆలోచిస్తాము, భావిస్తాము మరియు ప్రవర్తిస్తాము. మీరు క్రీస్తు లాంటి స్వభావాన్ని ఎంతగా అభివృద్ధి చేసుకుంటే మీరు దేవునికి అంతగా మహిమ తెస్తారు.
రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనం. మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభువు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువగు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. మీరు క్రీస్తును అంగీకరించినప్పుడు దేవుడు మీకు కొత్త జీవితాన్ని మరియు కొత్త స్వభావాన్ని ఇచ్చాడు. ఇప్పుడు భూమిపై మీ మిగిలిన జీవితమంతా దేవుడు మీ స్వభావాన్ని మార్చే ప్రక్రియను కొనసాగించాలని కోరుకుంటున్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిది నుంచి పదకొండు వచనములు. మీరు శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవారగుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానములతోనూ కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలెననియు ఇందువలన దేవునికి మహిమయు స్తోత్రమును కలుగునట్లు మీరు యేసుక్రీస్తు వలనైన నీతి ఫలములతో నిండుకొనిన వారై క్రీస్తు దినమునకు నిష్కపటులను నిర్దోషులను కావలెనని ప్రార్థించుచున్నాను. నాలుగవ ఉద్దేశం, మన తలాంతులతో ఇతరులకు సేవ చేయడం ద్వారా మనం దేవునికి మహిమ తెస్తాము. మనలో ప్రతి ఒక్కరిని దేవుడు ప్రత్యేకంగా ప్రతిభ, తలాంతులు, నైపుణ్యాలు మరియు సామర్థ్యాలతో రూపొందించాడు. దేవుడు మీ సామర్థ్యాలను స్వార్థ ప్రయోజనాల కోసం మీకు ఇవ్వలేదు. ఇతరులు వారి సామర్థ్యాలతో మీకు ప్రయోజనం చేకూర్చినట్లే మీరు కూడా వారికి మీ సామర్థ్యాలతో ప్రయోజనాన్ని చేకూర్చండి. మొదటి పేతురు నాలుగో అధ్యాయం పది పదకొండు వచనములు. దేవుని నానా విధమైన కృప విషయమై మంచి గృహ నిర్వాహకులై ఉండి ఒక్కొక్కడు కృపావరము పొందిన కొలది ఒకనికొకడు ఉపచారము చేయుడి. ఒకడు బోధించిన ఎడల దైవోక్తులను బోధించినట్లు బోధింపవలెను. ఒకడు ఉపచారము చేసిన ఎడల దేవుడు అనుగ్రహించు సామర్థ్యము నొంది చేయవలెను. ఇందువలన దేవుడు అన్నిటిలోనూ యేసుక్రీస్తు ద్వారా మహిమపరచబడును. యుగయుగములు మహిమయు ప్రభావమును ఆయనకుండునుగాక. ఆమేన్. ఐదవ ఉద్దేశం, మనం దేవుని గురించి ఇతరులకు చెప్పడం ద్వారా ఆయనకు మహిమ తెస్తాము. దేవుడు తన ప్రేమను ఆయన ఉద్దేశాలను రహస్యంగా ఉంచాలని కోరుకోడు. మనం సత్యాన్ని తెలుసుకున్న తర్వాత దానిని ఇతరులతో పంచుకోవాలని ఆయన ఆశపడుతున్నాడు. ఇతరులకు యేసును పరిచయం చేయడం, వారి సంకల్పాన్ని కనుగొనడంలో వారికి సహాయం చేయడం మరియు వారు నిత్య జీవానికి సిద్ధమయ్యేలా చేయడం గొప్ప ఆధిక్యతలు. పౌలు రెండో కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదమూడో వచనంలో ఇలా చెప్పాడు. కృప ఎక్కువ మంది ద్వారా ప్రబలి దేవుని మహిమ నిమిత్తము కృతజ్ఞతాస్తుతులు విస్తరింపజేయులాగున సమస్తమైనవి మీ కొరకై ఉన్నవి. మీరు దేని కొరకు జీవించాలి? మీ జీవితాంతం దేవుని మహిమ కోసం జీవించాలంటే మీ ప్రాధాన్యతలు, మీ రోజువారీ పనులు, మీ సంబంధాలు మరియు మిగతా అన్నిటిలోనూ మార్పు అవసరం. కొన్నిసార్లు దీని అర్థం సులభమైన మార్గం కాకుండా కష్టమైన మార్గాన్ని ఎంచుకోవడం.
యేసు కూడా ఈ విషయమై ఇబ్బంది పడ్డాడు. తాను సిలువ వేయబడబోతున్నాడని తెలిసి ఆయన ఇలా అన్నాడు. యోహాను సువార్త పన్నెండో అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనములు. ఇప్పుడు నా ప్రాణము కలవరపడుచున్నది, నేనేమందును? తండ్రి, ఈ గడియ తటస్థింపకుండా నన్ను తప్పించుము. అయినను ఇందుకోసమే నేను ఈ గడియకు వచ్చి తిని. తండ్రి, నీ నామము మహిమపరచుమని చెప్పెను. అంతటా నేను దానిని మహిమపరిచితిని, మరలా మహిమపరతును అని ఒక శబ్దము ఆకాశం నుండి వచ్చెను. యేసు ముందు రెండు మార్గాలు ఉన్నాయి. ఆయన భూమి మీదకు రావడానికి గల సంకల్పాన్ని నెరవేర్చుకుని దేవునికి మహిమ తీసుకురావాలా, లేదా ఆయన వెనక్కు తగ్గి సౌకర్యవంతంగా స్వార్థపూరితంగా జీవించాలా? మీరు కూడా అదే ఎంపికలను ఎదుర్కొంటున్నారు. మీరు మీ స్వంత లక్ష్యాలు, సౌకర్యం మరియు ఆనందం కోసం జీవిస్తారా, లేదా ఆయన శాశ్వతమైన బహుమతులను వాగ్దానం చేశాడని తెలుసుకొని మీ జీవితాంతం దేవుని మహిమ కోసం జీవిస్తారా? బైబిల్ ఈ విషయమై యోహాను సువార్త పన్నెండో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఇలా చెప్తుంది: తన ప్రాణమును ప్రేమించువాడు దానిని పోగొట్టుకొనును, ఈ లోకంలో తన ప్రాణమును ద్వేషించువాడు నిత్య జీవం కొరకు దానిని కాపాడుకొనునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మీరు ఎవరి కోసం జీవించబోతున్నారు? మీకోసమా లేదా దేవుని కోసమా? మీరు ఆయన కోసం జీవించాలని ఎంపిక చేసుకుంటే దేవుడు మీకు అవసరమైన వాటిని దయచేస్తాడు. రెండో పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మూడో వచనం. మన దేవుడు తనను గురించి మనలో ఉన్న జ్ఞానం ద్వారా తన మహిమను, మంచితనాన్ని పంచుకోవటానికి మనల్ని పిలిచాడు. అంతేకాక రక్షణ, ఆత్మీయ జీవితానికి కావలసిన వాటిని దేవుడు తన శక్తి ద్వారా మనకిచ్చాడు. ప్రస్తుతం దేవుడు మిమ్మల్ని సృష్టించిన ఉద్దేశాలను నెరవేర్చి ఆయన మహిమ కోసం జీవించమని ఆహ్వానిస్తున్నాడు. జీవించడానికి ఇది ఒక్కటే మార్గం. మిగతా ప్రతిదీ భూమిపై బ్రతకడానికి మాత్రమే ఉంది. నిజ జీవితం మిమ్మల్ని మీరు పూర్తిగా యేసుక్రీస్తుకు అంకితం చేసుకోవడం ద్వారా ప్రారంభమవుతుంది. యోహాను సువార్త ఒకటో అధ్యాయం పన్నెండో వచనం. తన్ను ఎందరు అంగీకరించిరో వారికందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచు వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. ఈ యొక్క దేవుని ఆఫర్ను మీరు స్వీకరిస్తున్నారా? మొదట నమ్మండి. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడని మరియు తన ఉద్దేశాల కోసం నిన్ను సృష్టించాడని నమ్మండి. మీరు అనుకోకుండా ఈ భూమిపైకి రాలేదని నమ్మండి. మీరు శాశ్వతంగా జీవించడానికి సృష్టించబడ్డారని నమ్మండి. మీకోసం సిలువపై మరణించిన యేసుతో సంబంధం కలిగి ఉండటానికి దేవుడు మిమ్మల్ని ఎన్నుకున్నాడని నమ్మండి. మీరు గతంలో ఏమి చేసినా దేవుడు మిమ్మల్ని క్షమించాలని కోరుకుంటున్నాడని నమ్మండి. రెండవది, స్వీకరించండి. మీ ప్రభువు మరియు రక్షకుడుగా యేసును మీ జీవితంలోకి స్వీకరించండి. మీ పాపాలకు ఆయన క్షమాపణను పొందండి. మీ జీవిత ఉద్దేశాన్ని నెరవేర్చడానికి మీకు శక్తినిచ్చే ఆయన ఆత్మను స్వీకరించండి. యోహాను సువార్త మూడో అధ్యాయం ముప్పై ఆరో వచనం. కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్యజీవము గలవాడు. కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచియుండును.
ఏడవ రోజు నా సంకల్పమును గురించి ఆలోచన. ఆలోచించాల్సిన అంశం: సమస్తము ఆయన మహిమార్థమే. గుర్తుంచుకోవలసిన వాక్యం: ఆయన మూలమును ఆయన ద్వారాను ఆయన నిమిత్తమును సమస్తము కలిగి ఉన్నవి. యుగ యుగముల వరకు ఆయనకు మహిమ కలుగునుగాక. ఆమెన్. రోమీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ముప్పై ఆరో వచనం. పరిశీలనాంశము: నా దినచర్య అంతటిలో దేవునినే మహిమపరచాలనే విషయం ఇంకా ఎక్కువగా నేను ఎలా తెలుసుకుంటాను?